భగవద్గీత 2వ అధ్యాయం 10వ శ్లోకం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనాయురుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను. అర్జునుడి వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా పరిస్థితి తనను ఏమీ నిరాశజనకంగా చేయటం లేదని, పైగా తను నిశ్చింతగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్ని సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనమున్న పరిస్థితులలో లోపాలు వెతుకుతాము, వాటిపై సణుగుతూ అసంతృప్తితో ఉంటాము, వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది. మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాము. కానీ భగవంతునిచే సృష్టించబడిన ఈ ప్రపంచం అన్ని కోణాలలో లోపాలే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెబుతున్నారు. మంచి మరియు చెడు పరిస్థితులు రెండూ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరిచేరుతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితి పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకెళ్లటానికి కూర్చబడ్డాయి. ఈ రహస్యం అర్థం చేసుకున్నవారు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు. మంచు తునకలు నెమ్మదిగా భూమిపై పడతాయి. ప్రతి తునుక దానికే చెందిన సరైన స్థానంలో పడుతుంది అనేది ఒక ప్రఖ్యాత టావో నానుడి. ప్రాపంచిక దృష్టికోణం ద్వారా చూస్తే మనకు అర్థం కాకపోయినా ఈ ప్రపంచపు రూపకల్పన, స్థూల సంఘటనలు ఎంత అద్భుతమైన దోషరహితమైనవో ఇది మనకు చక్కగా విశదీకరిస్తుంది. భూకంపాలు, హరికేన్లు, తుఫానులు, వరదలు మరియు టైఫూన్లు మొదలైనవన్నీ ఈ భూమిపై భగవంతుడు తన మహాద్భుతమైన పథకంలో భాగంగా ఎందుకు సృష్టిస్తాడో చాందోగ్య ఉపనిషత్తు విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రయాణం నెమ్మదించటాన్ని నిరోధించటానికి భగవంతుడు ఉద్దేశపూర్వకంగానే విపత్కర పరిస్థితులను సృష్టిస్తుంటాడు. ఎప్పుడైతే జనులు అలసత్వం, నిర్లక్ష్యంతో ఉంటారో ఒక సహజ విపత్తు సంభవిస్తుంది. ఇది జీవుల తమ సామర్థ్యాలను పెంచుకొని ఆయా పరిస్థితులను తట్టుకునేలా బలపరుస్తుంది. ఈ ప్రక్రియ పురోగతిని గట్టిపరుస్తుంది. కానీ ఇక్కడ ఉదాహరించిన పురోగతి బాహ్యమైన విలాస వస్తువులతో కూడిన భౌతిక పురోగతి కాదు. అది ఎన్నో జీవితకాలాల్లో అంతర్గతంగా విచ్చుకునే ఆత్మ యొక్క అద్భుతమైన దివ్యత్వం.